ఆ వెంకీ గారిని ఆడుకోవడానికి బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది చాలు మావయ్య తన ఎమోషన్స్ తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం తన కళ్ళలో చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరు ఏదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకు నాకేమైనా ఆ నేను సర్ది చెప్తాలే వెళ్ళు నేను వెళ్ళి చెప్పనా చెప్తావా కుక్కని కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజలగ్రాన్ని ఎలా కొట్టాడు మరి చెప్తానన్నా తొంభై అంటావా నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి డబ్బులు ఉంటాం ఇస్తావా ప్రసాద్ గారు ఏమయ్యా వెంకీ ఎంతవరకు వచ్చింది లవ్ స్టోరీ అది అర్థం కావట్లేదు ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాడ నంచినవి చాలా కష్టం వెంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళ్తూ వెళ్తూ టర్న్ అయింది నేను చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావా చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే

ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చేస్తావు భయ వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు నాకు డౌట్ భయ నీ పాజిటివ్ భయ వెంకి నీ క్లాస్ ఏదయ్యా నేను మందు తాగనండి అదేంటి నీ కోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీ కోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు ఇప్పుడు రెండో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి తాగాలి మీకు అంతగా కంపెనీ కావాలంటే

బాటిల్స్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టర్ తాగితే కనిపిస్తారన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల్ సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం నా హాబీ పైగా వయసులో ఉన్నాను

హ నా మీద కూడా కష్టకుంటాను కష్టం కష్టం ఏంటాయా మేనేజ్ లేకుండా బీపీ వచ్చేటోళ్ళగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేని డాక్టర్ అంకుల్ని కాదు నువ్వు నా డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే కాదని చెప్తున్నాను కదా ఉప్పు కూడా బబు లేకపోతే చంపిస్తలే ఉన్నాడు ఓకే నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరిగి హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసి కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడు అంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్ నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవడానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచి వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు

சீதா கூட்டிய சேடு பையா அவரச்சி தல் மாத்திரம் தீயத்து రాత్రింటి అలా సరఫ్ సరఫ్ చేశావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ్య ఏం చేశాను అయితే చెప్పాలి అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో

మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐఎమ్ రియల్లీ లక్కీ ఐ లైక్ యు ఐ లైక్ యు అంట మీ లవ్ స్టోరీ ఒక టైటాలిక్ ఒక గీతాంజలి ఒక తిరువాలే ఓ ఒక్కడు ఓ వర్షం రాత్రంతా కుక్కను కొట్టినట్టు కొట్టాడు భయ్యా ప్రసాద్ వాడు తెలిసి చేశాడంటావా తెలియక చేశాడంటావా ఎలా చేసిన వాడు పెద్ద తప్పే చేశాడు పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి ఏంటి నువ్వు అనేది నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మావి ఇంకా వెంకి చెప్పలేదు వెంకీ గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకిని పిలువు ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాడు లేరమ్మా ప్రోగ్రామ్ ఉంటానికి బెర్లిన్ వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ వల్ల నేను వెళ్ళకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మామయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాగాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్ సారీ చెప్పు తర్వాత నీ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆ పని మీద ఉన్నా రేపే చంగల్ రాయుడు స్పాట్ ఉంటానా ఏంటి చెంగని చంపుతున్నావా ఎందుకు ఎవడో ఒక చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ కన్నా నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డ్ అరేంజ్ చేసినది నేను ఎందుకో తెలుసా బయట వాని కుక్కల్ని నరకడానికి చేస్తే అన్నెలా బతు అమ్మ నిన్ను చూసాన నలుకోలేతలే తాతయ్య నేను పొయ్యేలాగా నువ్వు బావని పెళ్ళి చేసుకుంటే చూసాననమ్మ అమ్మ బావని పెళ్ళి చేసుకుంటాను మాటి చేసుకుంటుంది మావయ్య తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే matiపోయినాలి అచ్చా బావా అసరని బాగలేదు బాగలదు మందులేసుకోకుండా మందేస్తున్నావేంటి నాకు మందులేల్రా ఉక్కులు ఎక్కుంటే పూజమ్మను భద్రపదో పెళ్లి గుప్పించడానికి ఈ నాటక వాడినా దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లున్న ఈ యదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటాదా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రా మనజు అవును సార్ మీ అమ్మగారు అలాగనే అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగత్తి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం ఆయమిదే దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెతో పాటు ఆస్తి కొడుకు మనకు అది లెక్క నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గార్డు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదిగో వచ్చాడంత మెల్లగా చెప్తావేంటి ప్రసాద్ ఏదో ఉన్నాను పూజకు ఒకసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలి గారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మవయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు ని ఇక్కడ అంతకట్టి పెద్ద ప్రాబ్లం లోన్నాను ని ఇక్కడ హౌస్ లెస్ చేశారు ను ఏం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ జీ ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను అది చిన్న విషయం కాదు వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్దవయ్య వాళ్ళు చస్తే గాని ఆొక్కొక్క దరిద్ర అవతల్దు రేయ్ ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా ఏదవ రేయ్ నేనే మాట్లాడతాంట ఆ అన్నయ్య నువా అన్నయ్య ఆరోగ్యం బాగుంటుంది టకాలు ఆపి వెంటనే బయలుదేరా పూజకి భద్రప్పకి పదో తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెండ్లి అర్థమైందా కూడా తీసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తా అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది తీసుకొచ్చేయండి టికెట్స్ తీసుకురావడానికి మా అత్తోరుల్ అనుకుంటున్నావా అత్తోరులే కదా అత్తోరుల్లేరా కానీ అక్కడ చెత్తనాయలు ఉన్నారా సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చినావేంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నా పేమెంట్ కోసం లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను పెద్ద లాయర్ లో బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి ఏంటి అయితే నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదు మీరే చెప్తున్నాను అంటే ఏంటి తన అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నే చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను చేస్తాను పూజ వాడిని లో చేసుకున్న మొబ్బులోనే ఉంచి చావు దెబ్బకుంటే వీళ్ళని వాడుకొని పూజన కంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు వెంకీ నో అంత సాహసం చేస్తావని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరాములతో చెప్పుమావయ్యాన్ని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటుకులు నువ్వు ముక్కుపచ్చలారాన్ని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని నేను రెడీ ఈ వెంకీగాడు ఇంట్లో లగేజ్ పెట్టేస్తానని పెళ్లి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూట్టాన్ని కాదు పెళ్లి ఆపటానికి ఏంటివి అనేది చెప్తాను అది జరిగింది అసలు పూజకి పెళ్లి ఎందుకు ఇష్టం లేదు దాని కారణం నేను పూజ నేను ఒక్కరిని ఒకరిష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిపించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసిన తమ్మంది